మన జీవితంలో మన career బాగుండాలి అంటే జాతక చక్రం ఎలా ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కెరియరే కదా, మీరు వ్యాపారం చేస్తారా, ఉద్యోగం చేస్తారా, ఏదైనా ఒక career స్టేబుల్గా ఉండాలి, మనం ఒక దాంట్లో రాణించాలి, ఏదో ఒక రంగంలో బాగా రాణించాలి అంటే మన జాతక చక్రం ఎలా ఉండాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా మన జీవితంలో మన career బాగుండాలి అంటే జాతక చక్రం ఎలా ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కెరియరే కదా, మీరు వ్యాపారం చేస్తారా, ఉద్యోగం చేస్తారా, ఏదైనా ఒక career స్టేబుల్గా ఉండాలి, మనం ఒక దాంట్లో రాణించాలి, ఏదో ఒక రంగంలో బాగా రాణించాలి అంటే మన జాతక చక్రం ఎలా ఉండాలి, అందులో ఏ స్థానాలు బాగుండాలి, ఏ స్థానాధిపతులు బాగుండాలి, ఏ గ్రహం ప్రభావం ఎక్కువ ఉంటే కనుక మన career బాగుంటుంది. ఇక్కడ మనకి కారక గ్రహాలను తీసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో ఏది ఇంపార్టెంటో చెప్తాను మీకు. మనకు తెలుసు, రవి లగ్నానికి కారకుడు, చంద్రుడు చతుర్థానికి కారకుడు, కుజుడు తృతీయ షష్టమాలకు కారకుడు, బుధుడు రాజ్యానికి కారకుడు, అంటే రాజ్యస్థానానికి కారకుడు. ఇదే ఇంపార్టెంట్. ఇప్పుడు బుధుడినే చెప్పుకుంటాం మనం ఇక్కడ. గురువు రెండు ఐదు తొమ్మిది పదకొండు స్థానాలకు కారకుడు, శుక్రుడు సప్తమ స్థానానికి కారకుడు, శని అష్టమ వ్యయ స్థానాలకు కారకుడు. ఇక ఛాయాగ్రహాలు ఇక్కడ మనం తీసుకోం, ఏడు గ్రహాలు ఉంటాయి ఇక్కడ కారక స్థానాలు. ఇప్పుడు ఇందులో మనం పిక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక బుధుడిని. మన career రాజ్యస్థానం కదా, career అంటే అదే కదా. ఇప్పుడు బుధుడు ఇక్కడ చాలా కీ రోల్ ప్లే చేస్తాడు. ఆయన బుద్ధి కారకుడు, ఒక క్యాలిక్యులేటెడ్ మైండ్ ఉండే గ్రహము. ఒక జాతకుడు బుధుడు బాగున్నాడంటే వాళ్ళ క్యాలిక్యులేటెడ్ మైండ్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మైండ్లోనే టక్ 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 మరి క్యాలిక్యులేట్ చేసేసి టపటపా చెప్పేస్తూ ఉంటారు ఆన్సర్స్. ఎనాలిసిస్ చాలా బాగుంటుంది వాళ్ళ బుధుడు బాగున్న వాళ్ళకి. ఎవరికైతే బుధుడు బాగాలేదో వాళ్ళ బుద్ధి బలం పనిచేయదు, మందంగా ఉండడము, మైండ్ చాలా లేట్గా రిప్లై ఇస్తూ ఉండడము, త్వరగా రియాక్ట్ అవ్వలేకపోవడము, చాలా ఆలస్యంగా రియాక్ట్ అవుతూ ఉండడము, ఇవన్నీ కూడా బుధుడు బాగోకపోతే వస్తాయి. తర్వాత బుధుడు బాగోకపోతే వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఉంటాయండి. మైండ్ స్థిరంగా ఉండదు వాళ్ళకి. అందుకే బుధుడు బాగాలేని వాళ్ళు చాలామంది ఏంటంటే సూసైడ్ టెండెన్సీస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి చంద్రుడు బుధుడు ఇద్దరు బాగోకపోయిన వాళ్ళకి ఉంటుంది, దాన్ని బట్టి చెప్పేసి వాళ్ళకి ఏ మైండ్ సెట్ ఉంటుంది అని. తర్వాత బుధుడు బాగోకపోతే స్కామ్స్ స్కామ్స్ చేస్తూ ఉండడము. మనం ఇప్పుడు న్యూస్లో చూస్తూ ఉంటాం కదా, బలానా స్కామ్ జరిగింది, బలానా చోట ఇలాగా బుధుడు బాగోకపోతే ఇంకా ఏంటంటే వీళ్ళు క్రైమ్ క్రైమ్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. బుధుడు బాగా నెగిటివ్గా ఉంటే వీళ్ళు క్రైమ్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇది కూడా మనం న్యూస్లో చూస్తూ ఉంటాం, బలానా చోట ఇలాంటి క్రైమ్ జరిగింది, ఇలాంటి క్రైమ్ జరిగింది. అది బుధుడు బాగోకపోతే మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం కెరియర్ గురించి మాట్లాడుకున్నాం, ఇదంతా వేరే స్టోరీ. మన జాతకంలో కెరియర్, అది వ్యాపారమా ఉద్యోగమా ఏదైనా అవ్వండి, ఒక కెరియర్ ఎక్సలెంట్గా ఉండాలి అంటే ఎలా చూడాలి ఇప్పుడు చెప్పేసుకుందాం మనం. మన కెరియర్ బాగుండాలి అంటే ముఖ్యంగా ఇక్కడ చూసుకోవాల్సిన స్థానాలు ఏంటి? మనము ఉద్యోగము ఇవన్నీ ఎలా చూస్తాము? షష్టమ స్థానం చూస్తాం కదా, తర్వాత రాజ్యస్థానం చూస్తాం, అంతేనండి. షష్టమ స్థానము, రాజ్యస్థానము, షష్టమాధిపతి, రాజ్యాధిపతి, ఇవే ఎవ్వరు చెప్పినా ఇవే చెప్తారు. ఫట్ ఫట్ మన పక్కన రాసుకుంటారు, ఏ జ్యోతిష్యుడైనా రాసుకుంటారు, దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసేస్తారు. ఇక్కడ వ్యాపారం అంటే లాభస్థానం కూడా చూస్తాం, ఇక్కడ లాభస్థానం కూడా తీసుకుంటాం. ఇక్కడ ఎప్పుడైతే లాభస్థానం తీసుకుంటామో వాళ్ళకి వ్యాపారంలో కలిసి వస్తుందా లేదా అని చెప్పేసుకోవచ్చు. ముఖ్యంగా షష్టమ రాజ్యస్థానాలు ఇది ఇంపార్టెంట్. షష్టమాధిపతి, రాజ్యాధిపతి ఇది ఇంపార్టెంట్. మీ జాతక చక్రంలో ఎవరికైనా సరే షష్టమ స్థానం మీద కానీ, రాజ్యస్థానం మీద కానీ, లాభస్థానం మీద కానీ, రా కెరియర్కి కారకుడు బుధుడు కనుక్కున్నాం కదా, బుధుడు యొక్క దృష్టి ఉంటుందో, ఒకే ఒక్క పాయింట్ అండి ఇది. రాజ్యానికి కారకుడు బుధుడు, టెన్త్ హౌస్కి కారకుడు బుధుడు. ఆయన దృష్టి సిక్స్త్ హౌస్ మీద కానీ, టెన్త్ హౌస్ మీద కానీ, లెవెన్త్ హౌస్ మీద కానీ ఉండాలి. లాభస్థానం మన బిజినెస్, కెరీర్ అంటే ఉద్యోగం, బిజినెస్ రెండు అన్నాను కదా ఇప్పుడు. అందుకని ఎవరికైతే ఉంటుందో మూడిట్లో ఏదో ఒక్క దాని మీద ఉండొచ్చు. ఎందుకంటే బుధుడికి ఒకే ఒక్క దృష్టి ఉంటుంది, సప్తమ దృష్టి. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉండవు కాబట్టి రెండింటిని ఒకేసారి చూడలేడు ఆయన. కాబట్టి సిక్స్త్ హౌస్ని, టెన్త్ హౌస్ని, లెవెన్త్ హౌస్ని మూడిట్లో ఎవరినైతే బుధుడు చూస్తాడో వాళ్ళు అదృష్టవంతులు, చాలా బాగుంటుంది వాళ్ళ కెరియర్. లాభస్థానాన్ని చూస్తే బిజినెస్లో బాగుంటుంది, టెన్త్ హౌస్ని చూస్తే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, సిక్స్త్ హౌస్ని చూస్తే వాళ్ళ ఉద్యోగం బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. ఇదొకటి. మాకు సిక్స్ థౌసండ్ కానీ, టెన్ థౌసండ్ కానీ, లెవెన్ థౌసండ్ కానీ బుధుడు చూడట్లేదండి ఇప్పుడు ఎలాగా? మీ యొక్క షష్టమాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతిని కానీ, మీ దశమాధిపతిని కానీ, మీ యొక్క లాభాధిపతిని కానీ ముగ్గురులో ఎవరినొకరిని బుధుడు చూడాలి. చూసినట్లయితే మీ కెరియర్ ఎక్సలెంట్గా ఉంటుంది. లాభాధిపతిని చూస్తే వ్యాపారంలో బాగుంటుంది, దశమాధిపతిని చూస్తే మీ కెరియర్ బాగుంటుంది, షష్టమాధిపతిని చూస్తే మీకు ఉద్యోగంలో బాగుంటుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే అండి, ఒకటి గుర్తుంచుకోండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలంటే దశమాధిపతి, దశమస్థానము. దశమ స్థానాన్ని కానీ దశమాధిపతిని కానీ బుధుడు చూసినట్లయితే వాళ్ళు ఎక్సలెంట్ అదృష్టవంతులు, చాలా బాగుంటుందండి వాళ్ళ జీవితం.
అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ career ఒక పాత్ వేసేసుకుంటారు. చదువుకున్నప్పుడే వీళ్ళకి ఒక ప్లానింగ్ ఉంటుంది. ఇంకొకటి వీళ్ళకి వెనకాల కూడా మంచి గైడెన్స్ దొరుకుతుందండి. వీళ్ళ పెద్దవాళ్ళ గైడెన్స్ అవ్వచ్చు, సపోర్టర్స్ చాలా ఎక్కువ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. ఇదిగో ఇలా వెళ్తే మంచి career ఉంటుంది, ఇలా వెళ్తే ఈ career ఉంటుంది, నువ్వు ఎంచుకో. టెన్త్నే మనం డిసైడ్ అయిపోవాలి. టెన్త్ క్లాస్లో మనం ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలి. ఎంపీసీ తీసుకున్నాక మన ట్రాక్ ఇటు వెళ్ళాలి, బైపీసీ తీసుకున్నాక మన ట్రాక్ ఇటు వెళ్ళాలి. ఆ ఏదో చదువుకుంటున్నావు కదా చదువుకో, తర్వాత చూద్దాంలే అంటే తర్వాత చూస్తున్నట్టే ఉంటుంది, ఇంకేం ఉండదు అక్కడ. ఇప్పుడు సీరియస్నెస్ ఉండాలండి కెరియర్లో, అది లేకపోతే చాలా ఇబ్బందులు. ఒక క్లారిటీ వచ్చేసింది కదా మనకి. ఒకే ఒక్క పాయింట్ అండి ఇక్కడ మనం డిస్కస్ చేసుకునేది ఏంటి, మీ సిక్స్త్ హౌస్, మీ టెన్త్ హౌస్, మీ లెవెన్త్ హౌస్. మళ్ళీ తెలుగులో రిపీట్ చేస్తాను. షష్టమ స్థానము, దశమ స్థానం లేదా రాజ్యస్థానము, లాభస్థానం, ఈ మూడిట్ల మీద బుధుడు యొక్క దృష్టి ఉండాలి. లేదు షష్టమాధిపతి మీద కానీ దశమాధిపతి రాజ్యాధిపతి ఎవరైనా ఒకటే కదా, మీ దశమాధిపతి మీద కానీ లాభాధిపతి మీద కానీ బుధుడు యొక్క దృష్టి ఉండాలి. ఎందుకు బుధుడినే తీసుకున్నాం ఇక్కడ? బుద్ధికారకుడు బుధుడు. తర్వాత మన కారక స్థానాలు ప్లాన్ చేసినప్పుడు పరాశరుడు ఆయన ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క గ్రహానికి ఇచ్చారండి కారకత్వాన్ని. అలా బుధుడికి career గురించి ఇవ్వడం జరిగింది. అందుకే మన career బాగుండాలంటే బుధుడు ఎప్పుడు బాగుండాలి మన జాతక చక్రంలో. బుధుడు బాగాలేని వాళ్ళు వాళ్ళు అసలు క్యాలిక్యులేటెడ్ మైండ్ కాదు, చాలా నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉంటాయి. ఇది ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అయ్యా షష్టమాధిపతిని మీరు బుధుడు చూడాలన్నారు, మా షష్టమాధిపతే బుధుడు అయ్యాడు, ఏం చేయాలి? ఆయన్ని రాజ్యాధిపతిని కానీ లాభాధిపతిని కానీ చూడమనండి. మీరు మీరు చూడమంటే అయిపోదు కదా, చూడాలి. లేదా బుధుడు రాజ్యాధిపతి అయ్యాడు, మిగతా రెండు స్థానాధిపతులు స్థానాలు ఉన్నాయి కదండి. లాభాధిపతే బుధుడు అయ్యాడు, బుధుడు బుధుని చూసుకోడు, అప్పుడు ఏం చేయాలి? షష్టమాధిపతిని కానీ దశమాధిపతిని కానీ లేదా షష్టమ స్థానాన్ని కానీ దశమా దశమ స్థానాన్ని కానీ చూడాలి. ఖచ్చితంగా టాలీ అవుతుంది, ఏదో ఒక పాయింట్లో టాలీ అవ్వాలి. ఇలా అవ్వలేదు అంటే కనుక మీ career ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఏమంటే మొత్తం అన్నీ ఒకేసారి తీసేసుకోకూడదు. ఇది ఒక కంటెంట్. career గురించి ఇంకా చాలా కంటెంట్స్ చేశాను. ఇది ఒక పాయింటే పట్టుకుని మాకు ఎలా లేదైతే మా career బాగాలేదా అనేసుకోకూడదు. ఇంకా ఉన్నాయి చూడండి కంటెంట్స్, career బాగుండాలంటే ఎలాగా అన్నది, అందులో ఏదో ఒక టాలీ అవుతుంది. ఇది వన్ ఆఫ్ the content అనమాట. ఓకేనా, నేర్చుకోండి. ఇక తర్వాత ఇలా మాకు లేదండి అనుకుంటే కనుక మీ జాతక చక్రంలో షష్టమాధిపతి, రాజ్యాధిపతి, లాభాధిపతులతో బుధుడు కలిసి ఉన్నాడేమో చూసుకోండి. బుధుడు కలిసి ఉన్నాడేమో చూసుకోండి. ఇక్కడ కలిసి ఉన్నప్పుడు అండి ఏంటంటే ప్రమాదం ఏంటంటే బుధుడు అర్ధశుభుడు అంటూ ఉంటాను నేను. నా వీడియోలు ఒక ఐదేళ్ళు అయిపోయింది అనుకుంటాను నేను స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ అబ్జర్వ్ చేయండి. డే వన్ నుంచి అదే పాయింట్ చెప్తాను. బుధుడు ఎప్పుడు అర్ధశుభుడు. ఎందుకు అర్ధశుభుడు అంటామంటే షష్టమాధిపతి పాపగ్రహం అయ్యాడు అనుకోండి, పాప ఫలితాలు ఇచ్చేస్తాడు ఆయన. దశమాధిపతి పాపగ్రహం అయ్యాడు అనుకోండి, పాప ఫలితాలు ఉంటాయి. లాభాధిపతి పాపగ్రహం అయిందనుకోండి, పాప ఫలితాలు ఉంటాయి బుధుడికి. అందుకని ఇక్కడ కలిసి ఉన్నప్పుడు మీ యొక్క షష్టమాధిపతి, దశమాధిపతి, లాభాధిపతులు నైసర్గిక శుభగ్రహాలు అవ్వడం మంచిది. నైసర్గిక శుభగ్రహాలు అవ్వడం మంచిది.
ఇదొకటి. ఇలా ఉన్నప్పుడు కూడా వాళ్ళ కెరియర్ చాలా బాగుంటుంది. అంటే షష్టమ స్థానాన్ని షష్టమాధిపతిని చూడటమే కాకుండా కలిసి ఉన్నప్పుడు, రాజ్యాధిపతిని రాజ్యస్థానాన్ని చూడటమే కాకుండా బుధుడితో కలిసి ఉన్నప్పుడు, లాభస్థానాన్ని లాభాధిపతిని బుధుడు చూడటమే కాదు కలిసి ఉన్నా సరే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, బాగుంటుంది కెరియర్. పాపగ్రహాలు అయితే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, శుభగ్రహాలు అయితే ఈజీగా ఉంటుంది వాళ్ళ పాత్, అంతే. కానీ బాగుంటుందండి కెరియర్ మాత్రం. ఇప్పుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడు ఏమైనా చెడు జరిగిపోతుందా ఇలా వెళ్ళిపోకండి మళ్ళాను, ఆ అధిపతులతో కలిసి ఉన్నప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ ఎప్పుడు కూడా బుధుడు ఆయన సొంత ఇళ్ళలో ఉండడం చాలా మంచిది. ఎందుకంటే చాలా చిన్న గ్రహం బుధుడు. ఇప్పుడు అలా కూడా లేదు మాకు. ఇప్పుడు ఇందాక ఫస్ట్ నేను చెప్పినట్టు లేదు, ఇప్పుడు నేను సెకండ్ అధిపతులతో కలిసి ఉన్నట్టు దృష్టిలు లేవు, కలిసి ఉండడం లేదు. మరి ఎలాగా అంటే కనుక కనీసం బుధుడు ఆయన సొంత ఇంట్లో మిథునంలో కన్యలో అయినా ఉండాలి. ఎవరికైతే మిథునంలో కానీ కన్యలో కానీ బుధుడు ఉంటాడో వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది కెరియర్లో. ఆ జాతకులకి చాలా బాగుంటుంది వాళ్ళ జీవితం. ముందు కష్టాలు రావచ్చు, అనుభవించవచ్చు, అంటే అక్కడ గ్రహస్థితి ఏంటో చూసుకోవాలి, మహర్దశ ఏం జరుగుతుందో చూసుకోవాలి. కానీ ఒకానొక స్టేజ్ వచ్చేటప్పటికి మాత్రము బుధుడు ఒక ప్లానింగు, ఒక పాత్, ఒక వే, ఒక దారి ఖచ్చితంగా జాతకుడికి ఇస్తారు, అటే వెళ్తారు వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న వాళ్ళు ఎలాంటి కష్టాలు వస్తున్నా మీ మీరు ఎదుర్కొనే శక్తి సంపాదించుకోండి చాలు. ఎందుకంటే మీకు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి మీ career growth చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అప్పటివరకు ఏమైనా నెగిటివ్లు అనుభవిస్తున్న వాళ్ళకి నేను చెప్పేది, ముప్పై ఐదో సంవత్సరాలు అడుగుపెట్టేటప్పుడు వాళ్ళ career growth చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ జాతక చక్రం తీసుకుని నేను చెప్పినట్టు ఉందో లేదో చెక్ చేసుకోండి. బుధుడు యొక్క దృష్టి, బుధుడు కలిసి ఉండడం కానీ, లేదా వాళ్ళ సొంత ఇంట్లో బుధుడు ఉండడం కానీ ఉందో లేదో చూసుకోండి. అది. ఇక ఎవరికైతే షష్టమ స్థానం మీద, రాజ్యస్థానం మీద, లాభస్థానం మీద, షష్టమాధిపతి మీద కానీ, రాజ్యాధిపతి మీద కానీ, లాభాధిపతి మీద కానీ బుధుడు యొక్క దృష్టి లేదు, లేదా షష్టమ రాజ్య లాభాధిపతులతో బుధుడు కలిసి లేడు, కనీసం మిథునంలో కన్యలో కూడా బుధుడు లేడు, కానీ ఎక్కడొక టాలీ అవుతుంది, అసలు ఇది కూడా లేదు అనుకుంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే, లేదు మీరు చెప్పినట్టుగా మాకు ఉన్నాయండి కానీ మేము ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నాం అనుకుని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కానీ ఈ పరిహారం చేసుకోవాలి. చాలా మంచి పరిహారం, చాలా బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. ఏంటండి వాళ్ళు చేయాల్సింది అంటే కనుక గణపతిని యథాశక్తిగా పూజించాలండి. ఎలా పూజించాలి గణపతిని అంటే కనుక ప్రతి బుధవారము కూడా ప్రతి బుధవారము కూడా మీరు గణపతి ఆలయానికి వెళ్ళండి. పది ఉండ్రాలను తీసుకువెళ్ళండి. కుడుములు అంటే మనం వినాయక చవితికి చేసుకుంటాం, పది ఉండ్రాలను తీసుకువెళ్ళండి. అక్కడ నైవేద్యానికి సమర్పించండి. ఈలోపు మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఈ గణపతికి పదహారు ప్రదక్షిణలు చేయండి. చేసి ఆ ఉండ్రలను నైవేద్యంగా సమర్పించి అక్కడ భక్తులకి మీరు పంచిపెడతారా లేకపోతే అక్కడ పంచిపెట్టమంటారా, అక్కడ ఇచ్చేసి కొంతమేరకు మీరు తినడానికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఆ రోజు సాయంత్రం, ఇది ఉదయం చేసుకోవాలి, పోనీ ఇది సాయంత్రం చేశారు అనుకుందాం, ఉదయం కుదరలేదు సాయంత్రమే చేశారు. మరలా తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చేస్తారు కదా, ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక గణపతి ఫోటో తీసుకుని స్వచ్ఛమైన గరిక తీసుకుని, గరికను శుభ్రంగా కడిగేసి గరిక తీసుకుని గణపతి అష్టోత్తరాన్ని ఆ గరికలతోటి పూజ చేస్తూ అష్టోత్తరం మొత్తం చదవాలి. ఇలా ప్రతి బుధవారము చెయ్యాలి. నిత్య దీపారాధన మామూలుగా చేసుకుంటారు అక్కడ. ప్రతి బుధవారం ఇలా చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఇంట్లో ఈ మరి అష్టోత్తరం చదివారు కదా, అప్పుడు ఏం చెయ్యాలయ్యా అంటే కనుక మీరు అక్కడ ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టండి. ఆ ఖర్జూరం మీరు స్వీకరించండి. అందుకని ఎంతవరకు పెట్టాలి, ఒక రెండు మూడు అంతే. మీరు మీరే తినాలి. అది ఎవరికైతే ఈ దోషం ఉందో వాళ్ళు మాత్రమే తినాలి ఈ ఖర్జూరం మాత్రం. ఇలా ప్రతి బుధవారం చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు బుధుడి యొక్క బలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.